రీసెంట్గా వస్తున్న వార్తల ప్రకారం వైసీపీ పార్టీకి సంబంధించిన సమాచారం ప్రకారం ఏంటంటే ఇక నుంచి ys jagan అయితే ఆయన బెంగళూరు నుంచి పార్టీ కార్యకలాపాలు అయితే చూస్తాడని అయితే మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా తాడేపల్లిగూడెంలో ఆయనకి సెక్యూరిటీ థ్రెట్స్ ఉన్నాయి. పైగా తాడేపల్లిగూడెంలోకి వచ్చిన తర్వాత ఆయన అధికారం కూడా కోల్పోవాల్సి వచ్చింది. ఇప్పుడున్న ఇల్లు అంతగా కలిసి రాలేదు అని మాజీ cm jagan అయితే భావించడం జరుగుతుంది. బెంగళూరులో తనకి ఇల్లు ఉంది కాబట్టి ఇంక నుంచి బెంగళూరు నుంచే వైసీపీ పార్టీ వ్యవహారాలు, బెంగళూరు నుంచే తన నివాసం ఉండటానికి అయితే ఆయన ఏర్పాట్లు చేసుకున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏపీలో తాడేపల్లిగూడెంలో మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా టీడీపీకి సంబంధించిన మీడియా అమరావతి రైతులు తాడేపల్లిగూడెంలో ఎంత రచ్చ చేశారో, ఇలాంటి సందర్భంలో ఏమైనా నైట్ కానీ ఎలాంటి సందర్భంలో అయినా కానీ ఆయన మీద అటాక్ చేస్తే రక్షించడానికి పోలీసులు కూడా టీడీపీకి సంబంధించిన వ్యక్తులే కాబట్టి ఒక రకంగా ఆయన ఏపీలో ఉండటానికి భయపడుతుండే. ఎందుకంటే కొన్ని సెక్యూరిటీ థ్రెట్స్, ప్రభుత్వం కూడా పోలీసులు కూడా ఆయనకి రక్షణ ఇచ్చే అవకాశం లేదు. వీటన్నిటిని చూసుకుంటే ఇప్పుడు టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఆయన ఇంటి దగ్గరికి పోయి ఇట్లా రెచ్చగొట్టడం, వీటన్నిటిని పరిస్థితులు చూస్తుంటే ఇప్పుడు హైదరాబాద్ ఎట్టా రాలేడు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడిని హైదరాబాద్లో ఉంటున్నామని విమర్శించింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటే అది ఒక రకంగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అటు బెంగళూరు అంటే కొంచెం ఏపీ రాష్ట్రానికి దగ్గర కాబట్టి అనంతపురం, కర్నూలు, చిత్తూరు జిల్లాలకి ఆ నుంచి అయితే ఇంకా పార్టీ కార్యకలాపాలు చూడటానికి అయితే ఆయన సిద్ధమవుతున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఇంక నుంచి అయితే ఆయన బెంగళూరులోనే ఉంటుండు. ఒక రకంగా తాడేపల్లి ఆయనకి కలిసి రాలేదని మనం చెప్పుకోవాలి. దీని మీద అయితే మీ అభిప్రాయం?